చిరజీవి. స్వర్గంలో దేవేంద్రుడికి ఆధిపత్యం రాగానే అన్ని లోకాలకు ఆయన చేయవలసిన పనులు చేసి చివరకు భూలోకంలోని ప్రజలకు ఎలా సౌఖ్యం చేకూర్చటమా అని దీర్ఘంగా ఆలోచించాడు. ఆఖరికి 7 నక్షత్రాలను ఎదుటికి రమ్మని ఆజ్ఞాపించాడు. చుక్కలు 7 వచ్చి వరుసగా నిలబడి ప్రకాశించేసరికి గొప్ప వెలుగు వెలిగింది. భూలోకంలో ప్రజలంతా తలలెత్తి ఆకాశం వైపు చూశారు. చుక్కలు 7 కలిసి ఏకకంఠంతో ఏమిటి సెలవు ప్రభు అని అడిగాయి. భూలోక ప్రజలకు సౌఖ్యాన్ని సమకూర్చదలిచాను. అయినా ఊరక ఇస్తే ఏ వస్తువుకు విలువ ఉండదు. కనుక మీరు పోయి నేనిచ్చే వస్తువులను వాళ్లకు సరైన ధరకు విక్రయించి రావాలి అన్నాడు దేవేంద్రుడు. అలాగే ప్రభు అన్నవి తీయని కంఠస్వరాలతో 7 చుక్కలు. వెలుగుకేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న భూలోక ప్రజలకు ఆకాశంలో అప్పుడు అమరగానం వినిపించింది. మొదటి నక్షత్రానికి దేవేంద్రుడు ఒక బంగారపు భరణె ఇచ్చి, ఇది హాస్యరసం, ఇది సేవించిన వాళ్లకు సంతోషం ఇస్తుంది, సంతోషమే జీవికి బలం అన్నాడు. రెండవ చుక్కకు ఒక భరణె ఇచ్చి, ఇది సౌశీల్యం, ఇదే ప్రాణికి జీవం అని చెప్పాడు. మూడవ దానికి ఒకటిచ్చి, ఇది ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాడు. నాలుగవ దానికి ఒక భరణె ఇచ్చి, ఇదే చిరజీవత్వం, బతికి బాగా ఉంటేనే ఏ జీవి అయినా పనిచేయగలిగేది అని చెప్పాడు. ఐదవ చుక్కకు ఒక భరణందించి, ఇది కీర్తి, మానవునికి పేరు ప్రతిష్ట కలిగిస్తుంది అన్నాడు. ఆరవ దానికి ఒక భరణె ఇచ్చి, ఇది ఆనందం, దీనికోసమే మహర్షులు కూడా తాపత్రయపడుతూ ఉంటారు అని చెప్పాడు. ఆఖరికి ఏడవ నక్షత్రానికి ఒక భరణె ఇచ్చి, ఇదే ఐశ్వర్యం, జీవితరథం సాగడానికి అగత్యమైన సాధనం అని చెప్పాడు. చుక్కలు 7 సాధారణ స్త్రీ రూపాలతో భూలోకానికి దిగివచ్చి భరణల్లోని వస్తువులను అమ్మచూపాయి. మొదటి 3 చుక్కలు ఎంత తిరిగినా కొనేవాళ్లు కరువయ్యారు. నాలుగో చుక్క వీధులంట తిరుగుతూ దీర్ఘజీవితం కావాలా, దీర్ఘజీవితం అంటూ అమ్మేసరికి ప్రజలు మాకు కావాలి, మాకు కావాలి అంటూ ఎగబడ్డారు. నా అక్క చెల్లెళ్ళు విక్రయించే వస్తువులు కొన్నారా మరి? పెద్దక్క దగ్గర భరణలోని హాస్యరసం, రెండవ అక్క దగ్గర సౌశీల్యం, మూడవ అక్క వద్ద ఆరోగ్యం ఉన్నాయి. ఐదవ చెల్లి కీర్తి, ఆరవది ఆనందం, ఏడవది ఐశ్వర్యం అమ్ముతున్నారు. అవి మీరు కొననే లేదా అని అడిగింది నాలుగో చుక్క. ప్రజలు లేదు లేదు అన్నారు. అవి లేకుండా నా భరణలోని ఔషధం మీకు ఉపకరించదు. అవన్నీ ఉన్న వాళ్ళకే దీర్ఘజీవితం సార్థకమవుతుంది అంటూ భరణి మూత వేసేసింది నాలుగో చుక్క.
అయితే మచ్చు కోసమని చేతిలోకి తీసుకుని ఉన్న మందు మళ్ళీ భరణిలో వేయటం ఇష్టం లేక అక్కడే ఒక చెట్టు కొమ్మ మీద ఒక రామచిలుక కనిపించేసరికి నాలుగో చుక్క చిరునవ్వుతో దానిని చిలక ముక్కుకు అందించింది. ఆ మచ్చుమందు తినడం వల్ల ఆ రామచిలక 300 సంవత్సరాలు చిరజీవిగా బతకడానికి అది సరిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.